చూసుకోవచ్చు. టోల్ అడిగినందుకు ప్రభుత్వ ఉద్యోగి ఈ విధంగా దుర్భాషలు ఆడడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, టోల్ కట్టకుండా వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అప్పుడైతే టోల్ అయితే ఆపడం అయితే జరిగిందనమాట. అడ్డు అయితే పెట్టడం అయితే జరిగింది. అందువల్ల టోలు కట్టమన్నందుకు ఇలాగైతే గొడవాడడం అయితే జరిగింది. ఇలాగ ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే ఇలా బయటకు వచ్చి గొడవాడడం అయితే జరిగిందనమాట. మీరు చూసుకున్నట్లయితే ఇది మనకి తెలంగాణలో చోటు చేసుకోవడం అయితే జరిగింది. ఇలాగొచ్చి వారైతే ఇలా కొట్టడం అయితే జరిగిందనమాట. వారిని ఇలా చెదగొట్టినట్టుగా తెలుస్తుంది. ఇలా ఈ విధంగానే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది మనకి హైదరాబాద్లో అయితే చోటు చేసుకోవడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే రాజేంద్ర నగర్ ఎగ్జిట్ 17 వద్ద టోల్ రుసుము అడిగినందుకు సిబ్బందిపై ప్రభుత్వ ఉద్యోగి హుస్సేన్ సిద్దికి అతడి కుటుంబ సభ్యులు దాడి చేశారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న హుస్సేన్ సిద్దికి తన ఐడి కార్డు చూపించి టోల్ మినహాయింపు కోరాడు. అయితే ఆ శాఖకు మినహాయింపులు లేకపోవడంతో టోల్ సిబ్బంది డబ్బులు చెల్లించాలని కోరారు. దీంతో ఆగ్రహానికి గురైన హుస్సేన్ సిద్దికి అతడి కుటుంబ సభ్యులు టోల్ సిబ్బందిపై దాడికి పాల్పడ్డారు. వారిని ఆపేందుకు ప్రయత్నించిన ఇతరులపై కూడా దాడి అయితే చేశారనమాట. సో ఈ విధంగా రచ్చరచ్చ అయితే చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.